ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూన్ 14. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను కావలెను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఒక చిన్న పాప తన తల్లిని, మనము పరలోకమునకు వెళ్ళిన తర్వాత నల్లగా ఉందుమా తెల్లగా ఉందుమా అని అడిగెను. తల్లి, మనము నల్లగా ఉండము తెల్లగా ఉండము కానీ మనము యేసుక్రీస్తు ప్రభువలే ఉందుము అని జవాబిచ్చెను. అది పూర్తిగా నిజము. దీని కొరకు మనము జీవము గల రక్షకుని మహిమను గూర్చిన స్పష్టమైన దర్శనమును కలిగి ఉండవలెను. అపోస్తలుడైన యోహాను వెనుకకు తిరిగి ప్రభువును చూచినప్పుడు ఇట్టి దర్శనమునే పొందెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 14 నుండి 16 వచనం వరకు. మనము ఎట్టివారముగా నుండవలెనని ఆయన కోరుచున్నాడో దానిని మనం అర్థం చేసుకొనుటకు ప్రభువు తన మహిమలో తనను తాను యోహానుకు ప్రత్యక్షపరచుకొనెను. ఆ దినములలో విశ్వాసులు అనుభవించుచున్న శ్రమలను బాధలను చూచి అపోస్తలుడైన యోహాను చాలా నిరుత్సాహపడెను. ఎందువలననగా చాలామంది చెదరిపోయిరి, చెరసాలలలో నుండిరి, ఆస్తులను కోల్పోయిరి, భయము చేత సంతోష సమాధానములు లేకుండిరి. నేను జయము పొందితిని అని సాతాను తలంచెను. ఈ అనుభవముల ద్వారా ప్రభువు తన సారూప్యమునకు వారిని మార్చుటకు విశ్వాసుల హృదయములలో ఎట్లు పనిచేయుచున్నాడో వానికి తెలియదు. సేవకులముగా మనము అంతరంగిక కార్యమును గూర్చి మరిచిపోదుము. పెద్ద గుంపును చూచిన ఎడల మనము మిక్కిలి ఆనందించుదుము. కానీ మనము చిన్న గుంపుకు బోధించవలెననిన విచారపడి మన సంతోషమును కోల్పోవదుము. ఆ విధముగా అనేకులైన బోధకులు మోసగించబడుచున్నారు. తాము పెద్ద గుంపులను కలిగి ఉండి వారు మార్చబడుట ద్వారా దేవుని సంతోషపరచగలమని తలంచుదురు. అట్టివారు గుడ్డివారు, దేవుని పనిని పాడు చేయుదురు. గుంపులను సంఖ్యను గూర్చి వారు తలంచుదురు. పెక్కుమంది పిల్లలు కలిగిన తల్లిని గూర్చి ఊహించుడి. మొదటి బిడ్డ గుడ్డిది, రెండవది మూగది, మూడవది కుంటిది, నాలుగవది చెవిటిది. ఆ విధముగా తక్కిన వారు కూడా బలహీనులే. ఇట్టి పిల్లలు తల్లికెట్టి ఆనందమును కలిగించుదురు. ఇంకొకరికి ఇద్దరు లేక ముగ్గురు పిల్లలుండవచ్చును. కానీ వారు మంచి బలవంతులు, ఆరోగ్యవంతులు, ఎట్టి లోపము లేనివారు. ఏ తల్లి సంతోషముగా నుండునని నీవు తలంచుదువు? సంఖ్యను గూర్చి శ్రద్ధ వహించువారు మేము అనేకులకు బాప్తిస్మం ఇచ్చితిమని చెప్పవచ్చును. కానీ వారిలో ఎంతమంది ఆత్మీయముగా చెవిటివారు, మూగవారు, గుడ్డివారు?
ఎందుచేతననగా వారు ప్రభువును చూడలేదు, ఆయన శక్తిని ఎరగలేదు. అందుచేతనే మనము భారతదేశంలోని క్రైస్తవ సేవలో అధికమైన ఆత్మీయ గొడ్డుతనమును కనుగొనుచున్నాము. దేవుడు అపోస్తలుడైన యోహానుతో, యోహాను, నా ప్రజల శ్రమలను, పేదరికమును, బాధలను, పరీక్షలను చూచి నిరుత్సాహపడకుము. ఈ విషయముల ద్వారా వారి అంతరంగములో నేను చేయు కార్యమును చూడుము. అగ్నిలో వేయబడిన బంగారము శుద్ధి చేయబడినట్లు ప్రభు వారిని అనేక శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళుట ద్వారా శుద్ధి చేయుచున్నాడు. ఇట్టి అంతరంగిక కార్యమే ప్రభు దృష్టిలో మిక్కిలి విలువ గలది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.